భీష్ముడు మహాభారతంలో అమరమైన వీరుడు. మూలనామం దేవవ్రత. తల్లిదండ్రులు గంగాదేవి, శంతనుడు. తన శక్తివంతమైన ప్రతిజ్ఞ వల్ల Bhishma ప్రతిజ్ఞ అనే పేరు ఇతనికి వచ్చింది. ఈయన గాంగేయుడు, BhishmaPitamaha, కురువంశుని రక్షకుడు. భీష్ముని పుట్టుక ఒక దేవతా సమ్మిళిత గాథ. ప్రాచీన హస్తినాపుర రాజ్యానికి రాజైన ప్రతిపుడుకు ముగ్గురు కుమారులు. వీరు దేవప, బాహ్లిక, శంతనుడు. శంతనుడు రాజ్య సింహాసనాన్ని అధిరోహించి ధర్మబద్ధంగా పరిపాలించసాగాడు. ఒకరోజు శంతనుడు గంగానది తీరానికి వేటకు వెళ్ళాడు. అక్కడ అతడు ఒక అద్భుత సుందరిని చూశాడు. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. శంతనుడు ఆమెను చూసి వెంటనే మోహంలో పడ్డాడు. ఆమెను వివాహానికి కోరాడు. గంగాదేవి ఒక షరతు పెట్టింది. నన్ను వివాహం చేసుకోవచ్చు, కానీ నేను ఏమి చేసినా అడగకూడదు, అడిగితే నిన్ను విడిచి వెళ్ళిపోతాను అని చెప్పింది. శంతనుడు దానికి అంగీకరించాడు. వారిరువురు వివాహం చేసుకున్నారు. గంగాదేవి ఏడుగురు పిల్లలను ప్రసవించింది. ప్రతిసారి వారిని వెంటనే గంగలో వేస్తూ ఉంటుంది. శంతనుడు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఎందుకంటే ఆమె షరతును అతడు గుర్తు పెట్టుకున్నాడు కాబట్టి. ఎనిమిదో బిడ్డను పుట్టినప్పుడు శంతనుడు తట్టుకోలేక, ఇంతకీ వీళ్లను నదిలోకి ఎందుకు వేస్తున్నావు అని అడిగాడు. వెంటనే గంగాదేవి మాయా విలాసంగా నవ్వి ఇలా చెప్పింది. ఈ ఎనిమిది మంది దేవతలు అష్టవసువులు. వారు శాపగ్రస్తులై భూమిపై జన్మించారు. వారికి ఈ జన్మం సంక్షిప్తంగా ఉండాలని కోరుకున్నారు. నేను వారికి ఆ శాప విమోచనం చేశాను. అయితే ఎనిమిదవ వసువు ద్విజుడు. తాను తండ్రి ఆస్తిపై మోహం చూపించినందున మానవ జీవితాన్ని పూర్తి నిడివిగా అనుభవించాల్సి వచ్చింది. ఇతడే నీ కొడుకు. నీవు నన్ను ప్రశ్నించావు కాబట్టి నేను నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి గంగాదేవి చిన్న బిడ్డగా ఉన్న భీష్ముని శంతనుడి దగ్గర వదిలి వెళ్ళిపోయింది. అందుకే భీష్ముణ్ణి గంగాపుత్రుడు అని కూడా అంటారు. ఆ బిడ్డకే దేవవ్రతుడు అనే పేరు పెట్టారు. ఇతడు శాంతి, ధర్మాన్ని ప్రేమించినవాడు. గురుకులంలో శిక్షణ తీసుకొని అస్త్ర విద్యలో నిపుణుడయ్యాడు. ఆయనకు గురువు భరద్వాజ మహర్షి, పరశురాముడు వంటి గొప్ప ఋషులు. Bhishma ప్రతిజ్ఞ. శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఆమె తండ్రి భవిష్యత్తులో సత్యవతి కుమారుడే రాజుగా ఉండాలి అన్నాడు. దీనికోసం దేవవ్రతుడు అంటే మన భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. వివాహం అనేది జీవితంలో చేసుకోను అని చెప్పి. అందుకే Bhishma ప్రతిజ్ఞ అనే పేరు వచ్చింది. తన రాజసింహాసనం హక్కు త్యజించాడు. ఒక జీవితం అంతా బ్రహ్మచర్యం పాటిస్తూ అలాగే ఉండిపోయాడు. ఈ శపథం విని దేవతలే ఆశ్చర్యపోయి ఆయనకు భీష్ముడు అనే పేరు ఇచ్చారు. భవిష్యత్తులో ఇతడే భీష్ముడు. తర్వాత శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఆమె తండ్రి తన కుమార్తె సంతానమే రాజ్యానికి వారసత్వం కావాలని షరతు పెట్టాడు. దేవవ్రతుడు దాన్ని అంగీకరిస్తూ రాజ్యానికి తన హక్కు వదులుకున్నాడు. జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని ఘనంగా ప్రతిజ్ఞ చేశాడు. ఈ ఘోర ప్రతిజ్ఞ చూసి దేవతలే ఆశ్చర్యపోయి అతనికి భీష్ముడు అనే పేరు ఇచ్చారు. ఇప్పటి నుండి దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. భీష్ముని విశిష్టతలు: ఇతడు ఇచ్ఛామరణుడి వరం పొందాడు. అంటే తనకు తాను ఎప్పుడు చనిపోవాలో నిర్ణయించుకునే శక్తి. గురు పరశురాముడితో కూడా యుద్ధం చేశాడు, కానీ గౌరవంతో నిలిచాడు. ఇతడే కురువంశాన్ని సాగదీసిన వ్యక్తి. విచిత్ర వీర్యుడి మరణం తర్వాత సత్యవతికి సహాయం చేసి వ్యాసుని ఆధారంగా పాండవుల జన్మకు కారకుడయ్యాడు. కురుక్షేత్ర సంగ్రామంలో ఇతడు కౌరవుల పక్షం నందు యుద్ధం చేశాడు, కానీ ధర్మాన్ని ఎప్పుడూ తప్పలేదు. చివరికి అర్జునుడు శిఖండిని ముందుంచి యుద్ధం చేయగా భీష్ముడు బాణసయ్యపై పడిపోయాడు. మరణం, ధర్మోపదేశం. భీష్ముడు ఉత్తరాయణం వచ్చేదాకా చనిపోలేదు. తన మరణ దశలో ధర్మశాస్త్రం, రాజధర్మం, ఆపద్ధర్మం వంటి విషయాలపై యుధిష్ఠిరునికి ఉపదేశమిచ్చాడు. ఇతడి బాణసయ్యపై ఉపదేశం Bhishma పర్వంగా ప్రసిద్ధి చెందింది. భీష్ముడు పరశురాముని నుండి ఆశీస్సుగా ఇచ్ఛామరణం అనే వరం పొందాడు. అంటే తన మరణం సమయం తానే నిర్ణయించుకునే శక్తి ఆయనకు ఉంది. ఈ వరం వల్లే ఆయన శత్రువు ఎవరూ చంపలేకపోయారు. ఉత్తరాయణంలో మరణం మోక్షాన్ని పొందే కాలం. భీష్ముడు తన జీవితాంతం ధర్మాన్ని అనుసరించి జీవించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో శిఖండిని అడ్డుగా ఉంచుకుని అర్జునుడు బాణాలు ప్రయోగించగా భీష్ముడు బాణసయ్యపై పడిపోయాడు. అయితే ఆయన వెంటనే చనిపోలేదు. ఎందుకంటే ఆయనకు ఇచ్ఛామరణం ఉంది. అంటే అతడు తన ప్రాణాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తను మనస్ఫూర్తిగా అనుకున్నప్పుడే మరణించగలడు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు తన ప్రాణం ఉండాలని అనుకున్నాడు. అలానే బాణసయ్యపై బ్రతికే ఉన్నాడు. ఉత్తరాయణం అంటే సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణించే కాలం. ఇది హిందూ ధర్మంలో మోక్షాన్ని పొందేందుకు అనుకూలమైన సమయం.
యుధిష్ఠిరునికి ధర్మోపదేశం Bhishma పర్వం. ఆయన మరణానికి ముందు యుధిష్ఠిరునికి ధర్మశాస్త్రం, రాజనీతి, ఆపద్ధర్మం, మోక్షం వంటి విషయాల్లో గొప్ప ఉపదేశం ఇచ్చాడు. ఈ ఉపదేశాలు Bhishma పర్వం అనే పేరుతో మహాభారతంలో ఒక ప్రధాన భాగంగా ఉన్నాయి. ఈ ఉపదేశాల ద్వారా యుధిష్ఠిరుడు ధర్మబద్ధంగా పాలన సాగించగలిగాడు. భగవద్గీత సారాంశాన్ని అనుసరించిన జీవితం. భీష్ముడు తన జీవితమంతా అనాసక్తి, ధర్మపదం, నిష్కామ నిష్కామ కర్మలకు ఆదర్శంగా నిలిచాడు. ఇతడి మరణం కూడా ఇదే తత్వాన్ని ప్రతిబింబించింది. జీవితాన్ని ధర్మబద్ధంగా జీవించాలి, మరణాన్ని మోక్షంగా స్వీకరించాలి అనేదే ఇతని ఉద్దేశం. భీష్ముని చావు రహస్యాన్ని పురాణాల ప్రకారం ఉత్తరాయణంలో మరణించేవారు మోక్షాన్ని పొందుతారు. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు శరశయ్యపై పడిపోయినప్పుడు దక్షిణాయన కాలం ఉండింది. అందువల్ల ఆయన మరణాన్ని వాయిదా వేశారు. భీష్ముడు శిఖండిని చూసి ఆయుధాలను నిష్క్రియం చేశాడు. ఎందుకంటే శిఖండిని పూర్వజన్మలో అంబగా భావించాడు. అర్జునుడు శిఖండిని ముందుంచి యుద్ధం చేసి భీష్ముడిని బాణాలతో కప్పేశాడు. అయితే భీష్ముడు చనిపోలేదు, ఎందుకంటే ఆయన ఇంకా తన మరణ సమయాన్ని కోరుకోలేదు కాబట్టి. భీష్ముడు తన చివరి రోజుల్లో యుధిష్ఠిరునికి ధర్మశాస్త్రం, రాజధర్మం, ఆపద్ధర్మం వంటి విషయాల ఉపదేశాలు ఇచ్చాడు. ఆయన బాణసైపై ఉన్న చోటే అతని మాటలు Bhishma పర్వంగా మహాభారతంలో ప్రసిద్ధి పొందాయి. భీష్ముని చావు అనేది యుద్ధంలో ఒక సంఘటన మాత్రమే కాదు, అది జ్ఞానానికి, ధర్మానికి, శాంతికి ఒక గొప్ప సంకేతం. భీష్ముడు తన జీవితాన్ని తాను నియంత్రించిన అసాధారణ వ్యక్తి. అందుకే ఇతన్ని Bhishma పితామహుడు అని గౌరవంగా పిలుస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.